Hello all, welcome to our channel. Meesho నుంచి తీసుకున్న Dress Materials అయితే నేను స్టిచ్ చేయించుకున్నాను. అవి ఎలా స్టిచ్ చేయించుకున్నానో మీకు ఇప్పుడు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ గ్రీన్ కలర్ టాప్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి రౌండ్ నెక్ అయితే పెట్టించుకున్నాను. మనకి ఇలా బటన్స్ అయితే ఇచ్చారు. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టించుకున్నాను.
ప్యాంట్కి ఇచ్చిన ఫ్యాబ్రిక్ని నేనైతే టాప్ లైనింగ్కి అయితే యూజ్ చేశాను. ఎందుకంటే నేను టాప్ని లెగ్గిన్తో పేరప్ చేద్దామని.
అని చెప్పేసి అయితే ఆ మెటీరియల్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా నాకు మెటీరియల్ ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది. బ్యాక్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అయితే వచ్చింది. ఈ Dress Material review కూడా నేనైతే ఇచ్చాను. వీడియో లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. దీనిపైన దుప్పటా వచ్చేసి ఇలా అయితే వచ్చింది. మ్యాచ్ మ్యాచింగ్ జగ్గింగ్ అయితే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది రివ్యూ కూడా ఇచ్చాను. ఆ వీడియో లింక్ కూడా అప్ అప్లోడ్ చేస్తాను. క్వాలిటీ అయితే బాగుంది. ఎగ్జాక్ట్ మ్యాచ్ అయితే అయ్యింది. మెటీరియల్ వచ్చి టాపు బాటమ్ చున్నీ అయితే వచ్చాయి. బాటమ్ని అయితే నేను లైనింగ్ కింద అయితే యూజ్ చేసుకున్నాను. మీకు ఓవరాల్గా చూపించట్లేదు. వీడియో కోడ్స్ అన్నీ కూడా ఆల్రెడీ వీడియోస్ చేసిన దాంట్లో అయితే ఉంటాయి. ఆ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఫస్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇలా పీచ్ కలర్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్లో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నెక్ ప్యాట్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టించుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ అయితే వచ్చాయి. ఓవరాల్ కుర్తీ అంతా కూడా ఇలా బుట్టీస్ అయితే వచ్చాయి. కిందనైతే జిగ్జాగ్ చేయించుకున్నాను, లైనింగు అలాగే టాప్ కలిపి. ఇది కూడా ప్యాంట్కి ఇచ్చిన మెటీరియల్ అయితే నేను యూజ్ చేస్తాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా ప్లెయిన్ అయితే వచ్చింది. ఏ విధమైన డిజైన్ అయితే రాలేదు. దీని చున్నీ వచ్చేసి ఇలా అయితే వచ్చింది. మనకి కట్ వర్క్ ఫినిషింగ్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. దీనికి వచ్చేసి ఈ ఈ జగ్గింగ్ అయితే ఆర్డర్ చేశాను. ఇది కొంచెం కలర్ డిఫరెన్స్ అయితే వచ్చింది, బట్ పర్లేదు అని చెప్పేసి అయితే నేను ఉంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా లావెండర్ కలర్ are ఇది కూడా ఆర్గాంజా ఫ్యాబ్రిక్కే. ఇది కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి స్టార్ నెక్ అయితే పెట్టించుకున్నాను. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ ఇలా బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఓవరాల్ టాప్ అంతా కూడా ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది. బుటీస్ అయితే హ్యాండ్స్కి అయితే ప్లెయిన్ అయితే వచ్చింది. ఇది కూడా షార్ట్ స్లీవ్స్ అయితే పెట్టించుకున్నాను.
బ్యాక్ వచ్చేసి దీనికి ప్లెయిన్ అయితే వచ్చింది. కూడా జగ్గింగ్ అయితే ఆర్డర్ చేశాను. ఈ కలర్లో ఆర్డర్ చేస్తే నాకు డార్క్ కలర్లో అయితే పంపించారు. ఇంకా ఇది క్వాలిటీ బాగానే ఉందని చెప్పేసి అయితే నేను ఉంచుకున్నాను, వేరే దాని మీదకి అయితే యూజ్ అవుతుందని చెప్పేసి. ఇంకో వేరేదైతే ఆర్డర్ చేసుకోవాలి. దీని మీద చున్నీ వచ్చేసి ఇలా అయితే వచ్చింది. ఇది కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే చాలా బాగా వచ్చింది చున్నీ అయితే. నెక్స్ట్ ఇది వచ్చేసి, ఇది కూడా నేను Meeshoలోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి టాప్ బాటమ్ కూడా నేనైతే టాప్స్ కింద అయితే స్టిచ్ చేంజ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి టాప్కి వచ్చిన ఫ్యాబ్రిక్ అయితే. దీన్ని అయితే నేను ఇలా నెక్ మోడల్ అయితే ఇలా పెట్టించుకుని అయితే స్టిచ్ చేయించుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ అయితే పెట్టించుకున్నాను. హ్యాండ్ చివరి కూడా ఇలా బార్డర్ కింద అయితే ఇలా వేయించుకున్నాను సన్నగా. కిందన కూడా ఇలా బార్డర్లో అయితే వేయించుకున్నాను. ఇది వచ్చేసి ప్యాంట్కి వచ్చిన ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశాను. లోపల అయితే నేను సపరేట్గా లైనింగ్ అయితే తీసుకున్నాను. క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకుని లైనింగ్ అయితే వేయించుకున్నాను. ఓవరాల్ టాప్ అంతా కూడా ఇలా డాట్స్ అయితే వచ్చాయి, వైట్ కలర్ డాట్స్ అయితే వచ్చాయి. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే పెట్టించుకున్నాను. ఇలా డోరీస్ అయితే అటాచ్ చేయించుకున్నాను. నెక్స్ట్ ప్యాంట్ కూడా నేను టాప్ స్టిచ్ చేయించుకున్నాను అన్నాను కదా, ఇదే అది. నేనైతే బ్లాక్ కలర్ లెగ్గిన్తో పేరప్ చేద్దామని చెప్పేసి రెండు కూడా టాప్స్ కింద స్టిచ్ చేయించుకున్నాను. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది కదా, ప్యాటర్న్ కూడా బాగుందని చెప్పేసి. ఇది వచ్చేసి నేను వీనెక్ అయితే పెట్టించుకున్నాను. హ్యాండ్ వచ్చేసి ఇది కూడా షార్ట్ స్లీవ్స్ అయితే పెట్టించుకున్నాను. ఓవరాల్ టాప్ అంతా కూడా ఇలా ప్రింట్ అయితే వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్నే నేను టాప్ ఫ్యాబ్రిక్ కూడా బార్డర్ కింద అయితే యూజ్ చేశాను, రిమై మిగిలిన ఫ్యాబ్రిక్ని అయితే. బ్యాక్ కూడా వీనెక్కే పెట్టించుకున్నాను. అలాగే ఇలా టెజల్స్ అయితే పెట్టించుకున్నాను. దీని మీద దీనిపైన చున్నీ కూడా ఈ ప్యాటర్న్లోనే వచ్చింది. ప్రజెంట్ అయితే అది ఎక్కడ ఉందో కనిపించట్లేదు, అందుకే మీకు చున్నీ అయితే చూపించట్లేదు. ఓవరాల్గా అవుట్ఫిట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఇలా అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేయండి. Okay friends, bye, thanks for watching.